Welcome to my channel. నేను మీ శ్రీనివాస్. జాన్వీ కపూర్ ఈమె బ్రేకప్ లిస్ట్ చూస్తే మైండ్ బ్లాక్ అయిపోతుందంటూ కూడా ఒక వార్త ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో బాగా చక్కర్లు కొడుతుంది. దివంగత అతిలోక సుందరిగా ఉన్నటువంటి శ్రీదేవి గారి కుమార్తె జాన్వీ కపూర్ గారు చిత్ర పరిశ్రమలో తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అడుగుపెట్టిన తర్వాత నుండి కూడా హీరోయిన్గా ముందుకు దూసుకుపోతున్నారు. అయితే ఇక్కడ జాన్వీ లైఫ్లో సినిమాలతో పాటుగా డేటింగ్ రూమర్లు కూడా ఎక్కువగానే ఇక్కడ వినిపిస్తూ ఉన్నాయి. అయితే నిజమైన రిలేషన్లో కూడా ఉన్నాయి అని కూడా కొంతమంది అయితే అంటున్నారు. ఈమె జీవితం ఎప్పుడూ కూడా ఒక హాట్ టాపిక్ అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈమె జీవితంలో చాలామంది సెలబ్రిటీల పేర్లు బయటకు వచ్చాయి. ముఖ్యంగా జాన్వీ కపూర్ సినిమాల్లోకి రాకముందుగా ఇక్కడ mass India chairman Tamas India chairman కొడుకు అక్షయ్ రాజన్తో కూడా డేటింగ్ చేసిందట. ఆ తర్వాత అతనితో ప్రేమలో పడకముందు కూడా మంచి ఫ్రెండ్స్ అని, ఆ తర్వాత బ్రేకప్ చెప్పి ఎవరి పని వారు చేసుకుంటూ ఉన్నారు. అయితే డడక్ సినిమా, ఈ సినిమాతో కూడా బాలీవుడ్లో అడుగుపెట్టిన జాన్వీ ఆ తర్వాత ఇషాన్ ఖట్టర్తో ప్రేమలో పడింది. చాలాసార్లు వీరిద్దరూ కలిసి కనిపించారు. కానీ సంవత్సరాల్లో అంటే సంవత్సరంలోనే ఫలానా ఇద్దరు కూడా బ్రేకప్ చేసుకున్నారు అన్నట్టుగా కూడా చెప్పుకొచ్చారు. తర్వాత దోస్తానా సినిమా చేస్తున్న సమయంలో కూడా జాన్వీ కపూర్ మరో హీరో కార్తిక్ ఆర్యన్ కూడా మధ్య ఏదో నడుస్తుంది అంటూ కూడా రూమర్లు అయితే బయటకు వచ్చాయి. కానీ అలాగే వీరిద్దరూ గోవా వెకేషన్ కూడా వెళ్ళారు. ఆ సమయంలో కూడా ఆర్యన్ ఈ సినిమా నుంచి కూడా తీయడం అంటే తీసేయడంతో కూడా వీరి మధ్య కొంత బ్రేకప్ అయిందని కూడా అన్నారు. ఇక రెండు వేల ఇరవై రెండులో కూడా జాన్వీ కపూర్ తన స్కూల్ క్లాస్మేట్ అయినటువంటి శిఖర్ పహారియాతో కూడా మళ్ళీ స్నేహం మొదలుపెట్టిందనేసి కూడా చెప్పుకొచ్చారు. అయితే పెళ్ళిళ్ళు, ఫ్యామిలీ గెట్స్ గెట్ టుగెదర్ ఫంక్షన్లు, పార్టీలు ఇలా అన్ని చోట్ల కూడా ఈ జంట కనిపించారు. కానీ వీళ్ళ రిలేషన్స్ ఇలా యొక్క రిలేషన్ కూడా ఎక్కువ కాలం ఉండలేదు. ఇలా జాన్వీ కపూర్ తన లైఫ్లో ఎంతోమంది లవ్ బ్రేకప్ చెప్పినట్టుగా కూడా ఇక్కడ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇందులో ఎంత వాస్తవం ఉంది ఏమో తెలియాలంటే జాన్వీ కపూర్తో ఎప్పుడైనా కొన్ని ప్రముఖ ఛానల్స్ ఇంటర్వ్యూ చేస్తే అందులో ఈమె ప్రేమ వ్యవహారం గురించి ఈ క్వశ్చన్స్ వీరి వీరితో మీ రిలేషన్లో డేటింగ్లో ఉన్నారు, ఇందులో వాస్తవం ఉందా లేదా అని అడిగితే ఆమె దీనికి క్లారిటీగా సమాధానం కనుక చెబితే, లేకపోతే ఇలాంటి వార్తలు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్నాయి కాబట్టి దీనిపైన ఎవరైనా ఆమెను ప్రశ్నించినప్పుడు ఆమె నోట వెంట ఈ మాటలు నిజమా కాదా అనేది కూడా ఆమె చెప్తేనే తెలుస్తుంది. అప్పటి వరకు ఇవన్నీ రూమర్స్గానే మనం చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.